Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక rental property అయితే సేల్కి తీసుకొచ్చామండి. బందర్ రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అండి. లొకేషన్ వచ్చేసి పోరంకి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి south facing అండి. ఎంట్రన్స్ మాత్రం ఈస్ట్ అన్నమాట. టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట ముప్పై గజాలు, జీ ప్లస్ టూ అండి. మనకి గ్రౌండ్ వచ్చేసి రెండు సింగిల్ బెడ్రూమ్లు అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రెండు సింగిల్ బెడ్రూమ్లు అన్నమాట. మనకి పెంట్ హౌస్ వచ్చేసి టూ బిహెచ్కే అనమాట. ఓనర్ గారు ఉండంగానే మనకి ఇరవై నాలుగు వేలు అయితే ప్రజెంట్ రెంట్లు వస్తున్నాయండి. మనం టోటల్గా రెంట్కి ఇచ్చుకుంటే మాత్రం ముప్పై ఐదు వేలు వరకు అయితే రెంట్లు వస్తాయండి. ఇది ఓన్ కన్స్ట్రక్షన్ అనమాట. చాలా నీట్గా ఉందండి కన్స్ట్రక్షన్ అయితే మాత్రం. చూస్తున్నారు కదండి. ఇది పెంట్ హౌస్లో ఓనర్ గారు ఉంటున్నారండి. వాళ్ళు ఉండంగానే ఇరవై నాలుగు వేలు అయితే రెంట్ వస్తుంది. ఆల్రెడీ ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా ఉందండి. చూస్తున్నారు కదండి, చాలా నీట్గా ఉందండి హౌస్ అయితే. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. బందర్ రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట, హండ్రెడ్ మీటర్స్. టోటల్ ల్యాండ్ అయితే నూట ముప్పై గజాలు. బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో మాకు rental property కావాలనుకునే వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ చాలా best property అండి. ఇలాంటి ప్రాపర్టీస్ అరుదుగా వస్తూ ఉంటాయి, మీరైతే మిస్ చేసుకోవద్దు. టోటల్ ల్యాండ్ నూట ముప్పై గజాలు. కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబులేనండి. మీకు ఆ వివరాలు కూడా చెప్తాను, మీరైతే వీడియో చివరి వరకు చూడండి. లొకేషన్ కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. చాలా మంది కూడా మాకు బందర్ రోడ్డుకి దగ్గరలో కావాలండి, రెంట్లో వచ్చే ప్రాపర్టీ అని అడుగుతున్నారు. అటువంటి వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఎందుకు బందర్ రోడ్డు ప్రిఫర్ చేస్తారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సర్వీస్ ఉంటుందండి. ఆటో, బస్సు, అలాగే నిత్యావసరాలు కానీ, అలాగే షాపింగ్ మాల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, బ్యాంకులు కానీ, ఏటీఎంలు కానీ మనకి అన్నీ కూడా చాలా అందుబాటులో ఉంటాయి అన్నమాట. అందుకే చాలామంది కూడా బందర్ రోడ్డుకి దగ్గరగా కావాలని అడుగుతారు. ప్రజెంట్ అయితే పోరంకి మంచి సెంటర్ అన్నమాట.
ఈ ప్రాపర్టీ అయితే చాలా best property అండి. వాళ్ళ కాస్ట్ అయితే మాత్రం కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చితే కనుక కొద్దిగా నెగోషియబుల్ ఉండొచ్చండి. బందర్ రోడ్డు కూడా మీకు హండ్రెడ్ మీటర్స్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thank you.